ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. మన దగ్గరికి పల్నాడు జిల్లా నుంచి వచ్చి 25 దూడలు తీసుకున్నారండి అన్నాలు. ఎక్కడి నుంచి వచ్చారేటో వాళ్ళ మాటల్లో విందాం ఒకసారి. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం,
ద్రాక్షపల్లి మండలం. ఎవరి దగ్గరికి వచ్చారు?
ప్రసాద్ డైరీ ఫామ్ దగ్గర.
పెహద్ డైరీ ఫామ్కి వచ్చారు. వచ్చినా మీకు దూడలన్నీ మంచి ఇచ్చాడన్న?
మంచిగా ఇచ్చాడు.
ఎన్ని తీసుకున్నారన్న?
25 తీసుకున్నాను.
25 దూడలు తీసుకున్నారు.
అవును.
ఇవాళ డేట్ ఎంత అన్న? ఒకసారి సెల్ ఉంటే చూపించు.
24?
25 అన్న.
ఒకసారి ఇలా చూపించు సెల్.
25 అన్న.
చూడండి, డేటు టైం కూడా.
25 తారీఖు 3 4 4 అయిందండి టైం, 4 నిమిషాలు తక్కువ.
25 4 అయింది టైం అంటే ఇవాళ మన దగ్గర దోళ్ళు 25 దోళ్ళు తీసుకుంటారు అన్నాలు.
ఇప్పుడు ఎక్కించుకుంటున్నారండి బాబు.
తీసుకున్న బండి అంతా లోడ్ చేసాం. ఒకసారి చూడండి. అన్నాలు తీసుకున్న దోళ్ళు 25 దోళ్ళు. ఓకే.